నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బీజేపీ. ఈరోజు భారతీయ జనతా పార్టీ బీహార్లో అఖండ విజయం సాధించిన సందర్భంగా ఈరోజు బీహార్ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ పార్టీ పిలుపు మేరకు ఈరోజు ఆలేరు పట్టణంలో బీజేపీ శాఖ ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకోవడం జరిగింది. అలాగే ప్రతి రాష్ట్రంలో కానీ రాబోయే కాలంలో బీజేపీ పార్టీ ఇలాగే ఘన విజయం సాధిస్తుందని, అలాగే ప్రజలు బీజేపీ పార్టీకి పట్టం కట్టాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓట్కా చోరీ అనేటువంటిది రాహుల్ గాంధీ చేసిన ఓటుకా చోరీ అయితో బీజేపీ ఉదర్ బోలేతో తెలుగు మీద ఏంటంటే అక్కడ బీహార్లో గెలవది. ఎందుకంటే అక్కడ బీహార్లో ఈ రోజు ఉన్నటువంటిది అన్ని న్యూస్ ఛానల్ కానీ అన్ని కానీ గెలిస్తే ఒకటి 140 సీట్లు 132 సీట్లు వస్తాయని ఉంటుంది. అంతకన్నా మించే వచ్చి విజయం సాధించినాము. అయినా కూడా ఏంటంటే మనకి ఫిగర్ అనేటువంటి కాదు, వచ్చిన గెలిచినాం అంతే. కానీ దేశ ప్రజలు ఏంటంటే ఎవరైతే ఉన్నారో మోడీ అనేటువంటి వ్యక్తి ఈ యొక్క భారతదేశాన్ని కాపాడుకోవడానికి ఆయన్నే ప్రయత్నం. ఎందుకంటే పాకిస్తాన్ నుంచి ఇతర దేశాల నుంచి కూడా ఆయన ఏం చేస్తున్నాడంటే మేము మా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని మేము ఎవరికి లొంగిపోము, అన్నిటి కూడా ఏంటంటే మేము శాశ్వతంగా ఏంటంటే మేము టెర్రరిజానికి ఎప్పుడు కూడా మేము రాము. అదే ఉద్దేశంతో గ్రామంలో ఉన్నటువంటి పట్టణాల్లో ఉన్నటువంటి ఎడ్యుకేటెడ్ పీపుల్స్ అనేటువంటి ఆలోచిస్తున్నారు. అదే విధంగా ఏంటంటే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఇక్కడ మా బీహార్లో గెలిచింది, కానీ మన తెలంగాణలో గెలవడానికి ఏంటంటే కొంత ఇక్కడ ఉన్నటువంటి
ఈరోజు బీహార్ ఎలక్షన్ జరిగినాయి. నితీష్ కుమార్ అలాగే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 246 సీట్లకు గాను దాదాపు 2/3 వంతు బీజేపీ అఖండ విజయం సాధించింది. దీనికి ముఖ్య కారణం నరేంద్ర మోడీ గారు చేసిన అభివృద్ధి పథకాలు మాత్రమే గెలిపించాయి. మూడోసారి ట్రిపుల్ తలాక్ కానీ అలాగే 370 ఆర్టికల్ రద్దు కానీ ఇలాంటి నరేంద్ర మోడీ చేసిన అభివృద్ధి కార్యక్రమాలే భారతీయ జనతా పార్టీని ఈరోజు ప్రజలు అక్కడ ఆకర్షించి అక్కడ కూడా మైనార్టీలు ఉన్నారు, అక్కడ కూడా బీసీలు ఉన్నారు, అక్కడ ఇలా ఓసీలు ఉన్నారు. అన్ని వర్గాలు కూడా ప్రతి నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ ఎంతో ఆదరించి అక్కడ సాధించింది. రాబోయే రోజుల్లో కూడా తెలంగాణలో మాదే ప్రభుత్వం ఏర్పడుతుంది. ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఒక్క ఎమ్మెల్యే సీటు కోసం ప్రతి ఒక్క డివిజన్కు ఒక్కొక్క మంత్రిని ఒక ఎమ్మెల్యేని పెట్టి డబ్బులు పెట్టి గెలిచిరు. అది గెలుపు కాదు, అది ఓటమే. కాబట్టి రాబోయే రోజుల్లో ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు తెలంగాణలో నరేంద్ర మోడీ చేసిన కార్యక్రమాలు తెలంగాణ ప్రజలకు తెలియజేస్తూ మేము ప్రభుత్వాన్ని తీసుకొస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.
వందే మాతరం. భారతీయ జనతా పార్టీ ఈరోజు బీహార్ అసెంబ్లీ ఎన్నికలలో ఘన విజయాన్ని సాధించిన సందర్భంగా ఆలేరు పట్టణ కేంద్రంలో పట్టణ కమిటీ ఆధ్వర్యంలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో పాల్గొన్న భారతీయ జనతా పార్టీ నా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు భారతీయ జనతా పార్టీ బీహార్లో గెలవడానికి ఈ నరేంద్ర మోడీ గారి యొక్క 11 సంవత్సరాల పరిపాలనలో బీదవారికి అంత్యోదయ అంటే చివరిలో ఉన్న వారికి కూడా ఏ రకంగా భారతీయ జనతా పార్టీ కేంద్రం యొక్క నిధులు అందుతున్నాయో ఒక బీహార్ ఉదాహరణగా తీసుకోవాలి. ఇలా బీహార్ అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ అంటే చదువు తక్కువ ఉన్న బీహార్ ప్రాంతం, అక్కడ మొత్తం కూడా చాలా వరకు కూడా బీహార్లో ఎక్కువ అక్కడ లాలూ ప్రసాద్ యాదవ్ను ఎంతోగానో ప్రేమించారు అక్కడ ఒకప్పుడు. అలాంటి లాలూ ప్రసాద్ యాదవ్ కూడా ఈరోజు 30 సీట్లతో సరిపడింది. కానీ భారతీయ జనతా పార్టీ ఇవాళ ఏదైతే ఎగ్జిట్ పోల్స్ కూడా వాళ్ళకు అందనంత రీతిలో 206 స్థానాలను గెలవడం అంటే భారతీయ జనతా పార్టీ ఇది యొక్క నరేంద్ర మోడీ గారికి సాధ్యం. 370 ఆర్టికల్ అనుకోండి, ప్లస్ సింధూర్ అనుకోండి, మనం భారతీయ జనతా పార్టీ ఇలా బీద ప్రజలకు కానీ ఇవాళ ముస్లింలకు మెయిన్గా మైథలి అని 25 ఏళ్ళ అమ్మాయిని బీహార్లో 1,25,000 మంది ముస్లింలు ఉన్న ప్రాంతంలో బీహార్లో మైథిలి ఆ అమ్మాయిని ఇవాళ నామినేషన్ వేసి 1,10,000 ఓట్లతో గెలవడం జరిగింది ఆ అమ్మాయి.
సంతోష్. సంతోష్, సంతోష్.
ఇలా భారతీయ జనతా పార్టీ మూలకున్న వాళ్ళని తీసుకొచ్చి కూడా గెలిపించే సత్తా ఉన్నది భారతీయ జనతా పార్టీ. ఇలా తెలంగాణలో ఒక్క సీటు గురించి ఎన్నో సంబరాలు ఏదో అనుకుంటున్నారు. ఇలా తెలంగాణ నాశనం చేసింది ఎవరు? 55 సంవత్సరాలు పరిపాలించింది ఎవరు? తెలంగాణ 20 సంవత్సరాలు పరిపాలించింది ఎవరు? 79 సంవత్సరాల నుంచి తెలంగాణలో ఎన్నో రకాలుగా ఇబ్బంది పెడుతున్న భారతీయ జనతా పార్టీ ఈ రోజు వరకు కూడా మా యొక్క అధికారం వచ్చేదాకా కూడా కొట్లాడతాము. ఈ తెలంగాణలో రాబోయే అసెంబ్లీ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ మా వంతు పాత్ర తప్పకుండా ఉంటుంది. మేము రాబోయే ఎన్నికలలో 80 నుంచి 90 స్థానాలు గెలుస్తాం. ప్రజలలో అందరికి కూడా, ప్రజలలో అందరి గుండెలలో ఉంది ఒక్కసారి బీజేపీకి వేయాలి తెలంగాణలో. కానీ తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం యొక్క లబ్ధి పొందుతున్నారు. ఆ లబ్ధి ద్వారా వాళ్ళకున్నది ఆలోచన. కానీ కొందరు వ్యక్తులు, కొందరు ఇక్కడ మెయిన్ ఏంటంటే ఈ తెలంగాణకు వచ్చేసరికి వామపక్ష భావాజాలాలు ఉన్న వాళ్ళంతా కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీని వేరే బూచి చూపిస్తున్నారు. ఇలా గ్రామాలలో కూడా మేము తిరుగుతాం, ఇంటింటికి కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలు చేరినాయి, ఆ పథకాల మీద వివరిస్తాం. రాబోయే రోజులలో తెలంగాణ తప్పకుండా తెలంగాణలో బాగా వేస్తాం, 80 నుంచి 90 స్థానాలు ఇంకా 3 సంవత్సరాలలో గెలుస్తామని ఈ రకంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో నేను వివరించడం జరిగింది. భారత్ మాతాకి.
బీహార్ ఎన్నికల ఫలితాలలో ఎన్డీఏ మరి అఖండ విజయం సాధించింది. దేశ ప్రజలందరూ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారనడానికి బీహార్ ఫలితాలే నిదర్శనం. మరి రాహుల్ గాంధీ గారు ఓట్ చోరు జరిగిందని కాలు గాలిన పిల్లిలాగా తిరుగుతున్నాడు. మరి అదే ప్రజలు ఎక్కడ ఓటు చోరు జరిగిందో లేదో అని వారే నిజాన్ని నిగ్గు తేల్చి ఈరోజు బీహార్ ఎన్నికల ఫలితాల రూపంలో ఎన్డీఏ గవర్నమెంట్కి, నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి బలపరిచి అఖండ విజయాన్ని అందించారు. ఇదే మరి బీజేపీ పాలనకు నిదర్శనం. ఈ ఫలితాలే పునరావృతం అవుతాయి. రాబోయే కాలంలో కూడా మళ్ళీ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారే ఉంటారని ఈ సందర్భంగా సవినయంగా వివరిస్తున్నాను. ఈ సందర్భంలో బీహార్ ప్రజలకందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. భారత్ మాతాకి జై.
అయినా కూడా మా విజయం వచ్చేటువంటి మళ్ళా 3 సంవత్సరాలు తర్వాత మాదే భారతదేశంలో కానీ, మన ఆంధ్రప్రదేశ్లో కానీ, మన తెలంగాణలో కానీ, ఆంధ్రప్రదేశ్లో మా ప్రభుత్వం ఉన్నది. అయినా తెలంగాణలో కూడా మా ప్రభుత్వం వస్తుంది. వచ్చేటానికి కూడా సహాయశక్తుల మా యొక్క లీడర్లు అందరూ ఆ యొక్క ప్రజల ఆశీర్వాదంతో మేము గెలుస్తామనేటువంటి ఆశీస్సుతో అందరితో ప్రజల యొక్క ఆశీర్వాదం పొందుతామని మేము ఈ యొక్క సమావేశంలో.